హాయ్ అండి, నమస్తే. Welcome back to the Telugu home. So Karthika మాసం స్టార్ట్ అయింది. నేను మొదటి సోమవారం రోజు 365 ఒత్తులతో దీపం పెట్టాను. సో ఆ ఒత్తులు ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో మీకు చూపిస్తాను, నేను ఎలా తయారు చేసుకున్నానో. నేను విభూదిని తీసుకొని ఇలా మూడు వేళ్ళకి రాసుకున్న తర్వాత ఈ దూది ఉంటుంది కదా, కొద్ది కొద్దిగా ముందుకు లాగుతూ మూడు వేళ్లతోటి ఇలా ప్రెస్ చేసుకుంటూ కిందకు అనుకుంటున్నాను. ఇప్పుడు ఇది ఒక దారం పోగులాగా వస్తుంది. సో మనకి ఎంత సైజు, ఎంత పొడవు కావాలో మనం చేసుకోవచ్చు. కొంతమంది పచ్చిపాలు యూస్ చేసి కూడా ఇలా ఒత్తులు తయారు చేసుకుంటారు, పచ్చిపాలు వేళ్ళకి రాసుకొని. కాకపోతే అది ఆ రోజే దీపం పెట్టడానికి కుదరదు, ఎందుకంటే అది పాలు కదా, తడి ఆరడానికి టైం పడుతుంది. సో నేను అందుకని విభూది యూస్ చేశాను. సో ఇట్లా మొత్తం ఒక దార పోగులాగా తయారు చేసుకున్న తర్వాత ఇలా చేతి వేళ్ళకి మనకి ఏ సైజు కావాలో ఒత్తులు ఆ సైజు చూసుకొని దారం పోగులన్నీ ఇలా వేళ్ళకి చుట్టుకొని కట్ చేసుకోవాలి ఒత్తులు. సో నేను ఇలాగా 365 ఒత్తులు తయారు చేసి కార్తీక సోమవారం మొదటి సోమవారం రోజు దీపం పెట్టాను. సో ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే మీరు కూడా ఇలా వీడియోలో చూపించిన విధంగా ఒత్తులు తయారు చేసుకొని దీపం పెట్టుకోండి.
నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.